శ్రీధర్ చామకూరి ఐఏఎస్ గారు, మన ఎస్పీ మానవ.
జూన్ ఇరవై ఆరో తేదీన జరుపుకుంటాము. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిందనమాట. దీనివల్ల ఎంతో నష్టం జరుగుతుంది. మన భారతదేశానికే కాదు, అంతర్జాతీయ స్థాయిలో ఎంతో నష్టాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ ఈ ఈ డ్రగ్స్ కి అలవాటైపోయి పిల్లలు విచ్చలవిడిగా తిరగడము, స్మగ్లింగ్లు చేయడము, ఇతర అలవాట్లకు అలవాటైపోతున్నారనమాట. మనము దీన్ని చాలా నిషేధించాలి. పిల్లలకి స్కూళ్ళల్లో మరియు పాఠశాలల్లో అందరికీ అవేర్నెస్ తెప్పించాలి. పిల్లలు ఈ
ఎస్ అని చెప్పండి. మాదక ద్రవ్యాలకు నో చెప్పండి. మన దేశంలో ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మేము గ్రహించాము మరియు ఇది ఆందోళన కలిగించే విషయం. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని ఆపడంలో మేము సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఏ ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మాదక ద్రవ్యాలను తీసుకోమని మేము హామీ ఇస్తున్నాము. భారతదేశ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా జీవించగలిగేలా మరియు వారు సమాజంలో సృజనాత్మకంగా మరియు ముఖ్యమైన సభ్యులుగా మారగలిగేలా ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల నుండి గురించి అవగాహన కల్పిస్తాము. ఈరోజు మనం మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.